హాయ్, అందరికీ నమస్కారం. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గత సంవత్సరంన్నర నుంచి కూడా, అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాగో ప్రజల్లోకి వెళ్ళలేదు, ప్రజా పరిపాలన చేయలేదు కాబట్టి ఎన్నికల దగ్గరికి వచ్చే సమయానికి ప్రజల్లోకి వెళ్ళాలని నిర్ణయం తీసుకుంది. కొన్ని కార్యక్రమాలు చేపట్టింది. సో వాటి గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం ఒకసారి. ముందుగా గడప గడపకి మన ప్రభుత్వం అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేశారు. ప్రతి గడపకి వెళ్ళడానికి ప్రయత్నం చేశారు. సో అక్కడ ఏం చేశారంటే, గడప గడపకి వెళ్ళడంతో కొన్ని గ్రామాల్లో అయితే మా గ్రామాల్లోకి రావద్దు, మీరు మా గ్రామాన్ని ఏం అభివృద్ధి చేయలేదని చెప్పేసి కొన్ని గ్రామాల్లోనే బయట ఎంట్రన్స్లోనే ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది గ్రామస్తులు. ఆ తర్వాత కొన్ని గ్రామాల్లో అయితే ఏకంగా ఇళ్లలో ఉండకుండా తాళాలు వేసేసుకుని బయటికి వెళ్ళిపోవడం జరిగింది. కొన్ని గ్రామాల్లో అయితే రండి మీ గొడవ ఏంటో చెప్తా అని చెప్పేసి మీ అభివృద్ధి ఎక్కడ చేశారు, ఎందుకు చేశారు అని అడిగితే వాళ్ళని అదిలించడం, గదిలించడం, వాళ్ళని పోలీసులతో బెదిరించడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం కూడా జరిగింది అడిగిన వాళ్ళపైన. కొన్ని చోట్లయితే అభివృద్ధి గురించి అడిగితే సచివాలయాల మీద శిలాపలకాల మీద వేసాం, అక్కడికి వెళ్ళి చూసుకోమని కొంతమంది ఎమ్మెల్యేలు ప్రజలకు చెప్పడం జరిగింది. సో ఇవన్నీ చూసిన తర్వాత సరే ఇట్లా కాదు అని చెప్పి, సరే అంటే అదేదో సక్సెస్ అయిపోయిందని కూడా ఏదో అంటే ఫెయిల్యూర్ని ఒప్పుకోవడానికి ఇష్టపడి నియంతృత్వ ధోరణి కదా, సో దాన్ని ఏదో షో చేశారు. అది అయిపోయిన తర్వాత సామాజిక బస్సు యాత్ర అని చెప్పేసి, అంటే కమ్యూనిటీ పరంగా వీళ్ళు డిసైడ్ చేసి ఇంకొక ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేసి ఆ బస్సు యాత్రని ప్రజల్లోకి వెళ్దాము, సో మళ్ళీ కలబొల్లి మాటలతో మళ్ళీ మొదలు పెడదాం, నెక్స్ట్ ఎలక్షన్కి ప్రిపేర్ చేద్దాం అనుకుంటే ప్రజలందరూ కూడా ఆ బస్సు యాత్రని తుస్సు యాత్ర చేశారు. సో తుస్సు యాత్ర చేయడంతో పాపం ఆ బస్సు యాత్రలో చాలామంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కూడా పాపం ఆ బస్సు మీద చేసే పనులు అది వేరే. సో అది వదిలేసేయండి, తుస్సు యాత్ర అయిపోయింది. ఆ తర్వాత why AP needs Jagan అని చెప్పేసి ఇంకో కార్యక్రమం ఏదో చేపట్టారు. సో అప్పుడు దానికి కూడా ప్రజలందరూ కూడా don't want Jagan again అని చెప్పేసి, జగన్కి మళ్ళీ మాకు వద్దు బాబు అని చెప్పి అది కూడా చాలా స్పష్టంగా చెప్పడంతో సో ఆ కార్యక్రమం కూడా ప్రజల్లోకి వెళ్ళలేకపోయారు. ఆ తర్వాత మళ్ళీ ఆడుదాం ఆంధ్ర అంటూ మరొకటి తీసుకొస్తే, ఆడుదాం ఆంధ్ర అని తీసుకొచ్చిన వెంటనే కూడా అతి పెద్ద తుఫాన్లు వచ్చేసి పాపం రైతాంగం అంతా అల్లకల్లోలం అయిపోయింది. అది పక్కన పెట్టి ప్రజలందరూ కూడా బాబు ఈ 4.5 సంవత్సరాల నుంచి మాత్రం ఆడుకోం చాలు నాయన, ఇంకేం ఆడతావు, ఇంకేముందిరా ఆడుకోవడానికి మాతోటి, ఇంకేం మిగిలింది నువ్వు ఆడుకోవడానికి అని చెప్పేసి ఆడదా వద్దు బూడిద వద్దు వదిలేరా నాయన ఎక్కడి నుంచి అని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని కూడా పక్కన పెడితే, సరే మన నాయకుడు ఏం చేశాడంటే, ఎలాగూ జీతాలు వచ్చి పెట్టుకున్నాం కదా ఇంతమంది సలహాదారుల్ని, సో వీళ్ళందరినీ కూడా మనం పెట్టుకొని రైట్ తీవ్రంగా ఆలోచించి జంపింగ్ జపాంగ్ యాత్ర అని చెప్పేసి ఇంకోటి పెట్టారు. పెట్టి అంటే ఈ నియోజకవర్గంలో పనికి మాలిన ఎమ్మెల్యే, అంటే ఈ నియోజకవర్గ ప్రజలకి పనికిరాని ఎమ్మెల్యే, సో ఇంకో నియోజకవర్గ ప్రజలకి ఎట్లా పనికొస్తాడు అంటే ఇక్కడ అభివృద్ధి చేయలేడు, ఇక్కడ డెవలప్మెంట్ చేయలేడు, ఇక్కడ ఈ నియోజకవర్గానికి ఎటువంటి ఉపయోగపడలేదు కాబట్టి తను ఇక్కడ గెలవడు ఈ నియోజకవర్గంలో ప్రజలు డిసైడ్ అయిపోయి నీ సర్వేలో తేలింది. తేలిన తర్వాత నువ్వేం చేసావు, వేరే నియోజకవర్గంలో పంపించేస్తాను అంటే ఈ నియోజకవర్గంలో వర్తబుల్ కాని క్యాండిడేట్ ఆ నియోజకవర్గంలో ఎలా వర్తబుల్ అవుతాడు, ఎలా అతన్ని ప్రజలు రిసీవ్ చేసుకుంటారని అనుకుంటున్నారు? అంటే ఇట్లా జంపింగ్ జపాంగ్ అంటే అంటే కొత్త మళ్ళీ ఇంకోటి స్టార్ట్ చేశాడు అనమాట. ఇవన్నీ కూడా చేసే బదులు ఈ 4.5 పాలనలో, ఈ 4.5 సంవత్సరాల పరిపాలనలో ఎక్కడైనా అభివృద్ధి కానీ ఇటువంటి ఆలోచన ఏదైనా చేసుంటే, ఆర్థికపరమైన ఆలోచనలు కానీ పరిశ్రమల పరమైన ఆలోచనలు కానీ చేసుంటే కనుక మీరు ఎన్ని యాత్రలు పెట్టాల్సిన అవసరం ఉండేది కాదు, ఇలా జంపింగ్లు చేయించాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ ఈ 4.5 సంవత్సరాలలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ప్రజలకు స్పష్టంగా అర్థమైనటువంటి విషయం ఏంటంటే, అంటే నా ఒక్కడ మాట కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా మాట్లాడుకునే మాటే. అన్ని ప్రాంతాల వారీగా, కులాల వారీగా, మతాల వారీగా అన్ని రకాల ప్రజలు కూడా ఈ విషయాన్ని మాట్లాడుకుంటున్నారు. ఫస్ట్ మీరు చేసింది ఏంటంటే రాజధాని, అంటే రాజధానిని అడ్డం పెట్టుకొని ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టారు 3 రాజధానులని. అది జరగదని మీకు కూడా తెలుసు. సో ఆ అమరావతి నిర్మించడం మీకు ఇష్టం లేక, అది రాజధానిగా ఉండడం మీకు ఇష్టం లేక 3 రాజధానులను తాత్కాలికంగా గడిపేసి 3 చోట్ల మీరు ల్యాండ్ మాఫియాతో ఏ రకంగా సంపాదించారు అనేది కూడా రాష్ట్ర ప్రజలకు కూడా అంతా తెలుసు. సో 3 రాజధానులనే కుట్ర ఒకటి, ప్రాంతాల మధ్య చిచ్చు. తర్వాత వివిధ ప్రాంతాల్లో దేవాలయాల్లో విగ్రహాలు కూలడం, రథాలు తగలపెట్టడం, ఇటువంటి ప్రయత్నం ఇంకొకటి. సో అది కూడా వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నాలు, కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నాలు, కులాల మధ్య ఇన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి అధికారాన్ని నిలుపుకోవడం కోసం, అంటే ఈ ప్రయత్నాలన్నీ కూడా మీరు అభివృద్ధి చేయలేకపోయిన విషయాన్ని ప్రజలకు బయటకు తెలియకుండా ఉండడం కోసం గడుపుకుంటా కాలాన్ని గడుపుకుంటా వచ్చేసారు. పోలవరం, సో ఒక మంత్రి చెప్పాడు పోలవరం విషయం కూడా, ఇది చాలా దారుణమైన విషయం. అతను మాట్లాడేటప్పుడు కూడా ఆ యాటిట్యూడు, ఆ విధానం, అంటే అంత ఇదిగా మాట్లాడారు వీళ్ళు అప్పుడు గతంలో.
మేము చేస్తున్నాం. మేము డిసెంబర్ 21వ తారీఖున కంప్లీట్ చేయబోతున్నాం. 2022లో ఖరీఫ్ లో నీళ్లు తీసుకోబోతున్నాం. 18,000 ఇల్లు రేపు మార్చి కల్లా కూడా కట్టబోతున్నాం.
చూడండి,
5 సంవత్సరాల్లో మేము చేస్తున్నాం. మేము డిసెంబర్ 21వ తారీఖున కంప్లీట్ చేయబోతున్నాం. 2022లో ఖరీఫ్ లో నీళ్లు తీసుకోబోతున్నాం. 18,000 ఇల్లు రేపు మార్చి కల్లా కూడా కట్టబోతున్నాం. 5 సంవత్సరాల్లో కనీసం ఒక్క ఇల్లు కూడా కట్టకుండా ప్రజల ముంచి 2018లో కాంపౌండ్ కట్టి నీళ్లు ఇచ్చి దాదాపు 30,000 కుటుంబాన్ని ముంచాల్సిన నువ్వు తమాషా పెడితే ప్రజలు నిన్ను ఎక్కడ కూర్చోబెట్టారో అందరికీ కూడా తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు మన్ననలు పొంది ఈ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 2 ఇల్లు కూడా నిర్మించి 18,000 ఇల్లు.
చూసారండి? ఇదే కాదు, మీరు ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు నేను. అంటే ఏ రకమైన విధానంలో వీళ్ళు మాట్లాడతారు, ఏ రకమైన వెర్షన్లో వీళ్ళు ఉంటారు చూస్తే అర్థమవుతుంది.
ఈరోజు మొత్తం కూడా కోవిడ్ వచ్చిన ప్రపంచం అంతా కూడా కోవిడ్ లో ఉన్నప్పటికీ దాదాపు అక్కడ మాత్రం పని ఆపకుండా మరి పర్సెంటా అర పర్సెంటా తొందర ఎందుకన్నా, ఎందుకు తొందర, వెయిట్. మేము ఆ రోజే చెప్పాం, we will complete this project by 2021 December. We are committed to it. We will finish it.
2021 December, ఆ తర్వాత ఇంకొక తేదీ, ఆ తర్వాత ఇంకొక తేదీ. అంటే ఇతను ఒక మంత్రి హోదాలో ఉండి మాట్లాడి అసెంబ్లీ సాక్షిగా సవాల్ విసురుతో మాట్లాడినటువంటి మాటలు అనమాట ఇవన్నీ కూడా. పోలవరాన్ని కూడా క్లోజ్ చేస్తారు. ఆ పోలవరం దగ్గరికి వెళ్ళడానికి కూడా మనకి చాలా రకాలైనటువంటి అనుమతులు కావాలి. సో అది బయటికి రాకుండా ఉండడం కోసం చాలా రకమైన కేసులు ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి రాష్ట్రంలో. ఇది జరిగింది. ఎన్ని పరిశ్రమలు రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోయినాయని కూడా మీకు అందరికీ స్పష్టంగా తెలుసు. సో ఇది దీనివల్ల అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మీరు వేరే కారణాలు ఏమి ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. మీరు చెయ్యలేనటువంటి అభివృద్ధి, మీరు చేసినటువంటి కక్ష రాజకీయాలు, మీ నియంతృత్వ పరిపాలన, మీ హిట్లర్ పరిపాలన కారణంగానే మీరు ఎన్ని యాత్రలు చేపట్టినా సరే ప్రజలు తిప్పికొడతారు. కాబట్టి 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎన్ని రకాలుగా తిప్పలు పడినా, ఎన్ని రకాల కుయుక్తులు పనినా, వ్యూహాలు పన్నినా ఓటర్ డిసైడ్ అయిపోయాడు.
సో వాటర్ రాష్ట్రాన్ని ఆర్థికంగా నిలబెట్టాలి, ఫ్యూచర్ బాగుండాలి, యువత పరిస్థితి బాగుండాలి, సామాన్య మధ్యతరగతి పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా పరిస్థితులు ఉండాలి అని చెప్పేసి సో వీళ్ళందరూ డిసైడ్ అయిపోయారు. సో రాబోయే ఎన్నికల్లో ఒక తెలుగుదేశం, జనసేన ఇంకేమన్నా కలిసి వచ్చే ఉంటే వాటిలన్నింటిలో కలిపి ఒక గొప్ప ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చూడబడుతుంది. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో, గత 4.5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుమారు ఒక 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది అభివృద్ధిని. ఇప్పుడు దీన్ని చాలా కష్టపడితేనే కానీ తిరిగి కోలుకోలేనటువంటి పరిస్థితి. దానికి సమర్థవంతమైన నాయకుడు ఎవరు అనేది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిసారి కూడా సంపదను పోగే సంపదను సృష్టించి అక్కడ పెట్టడం చంద్రబాబు నాయుడు గారి ఆనవాయితీ. దాన్ని మళ్ళీ నెక్స్ట్ వచ్చిన వాళ్ళు దాన్ని కొల్లగొట్టడం, రాష్ట్రాన్ని చిన్నభిన్నం చేయడం, చిత్తు చిత్తు చేసేయడం, ఆ నెక్స్ట్ వచ్చే వాళ్ళ పరిస్థితి ఇది చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి అనమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అవసరం. సో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని డిసైడ్ చేసుకుంటారు.